అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలో సీఎం మార్పు తథ్యమని బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా అదానీ లాంటి వారిని ప్రమోట్ చేస్తున్నారని, మహారాష్ట్ర ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి కుర్చీ ఊడదీస్తామన్నారు. హైడ్రా, మూసీ ప్రక్షాళన పేరుతో పేద ప్రజల ఇండ్లను కూల్చుతూ బుల్డోజర్ పాలన చేస్తున్నారని, అందుకే రేవంత్ కుర్చీకి ప్రమాదం ఏర్పడిందన్నారు. పదవి భయంతో, ఫ్రస్ట్రేషన్తో రేవంత్ రెడ్డి స్టార్గా పరేషాన్ రెడ్డిగా మారి కేసీఆర్ పైన అడ్డగోలు విమర్శలు చేస్తున్నాడని ఆరోపించారు.
అసెంబ్లీకి రా అంటున్నావు, ఇద్దరు వస్తేనే ఆగమాగం అవుతున్నావు, కేసీఆర్ వస్తే అంటావు, బొక్కబోర పడి సస్తావు నువ్వు. హరీష్ గారు, కేటీఆర్ గారు అడుగుతున్న ప్రశ్నలకే నువ్వు సమాధానం చెప్పట్లేవు. కేసీఆర్ రా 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 అంటున్నావు, ఏందది? వచ్చిన వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడట, రానటువంటి కేసీఆర్ గారు రా రా అని చెప్పని మాట్లాడుతున్నావు. అర్థం ఉందా రేవంత్ రెడ్డి నీకేమన్నా? ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. నేను చెప్తా ఉన్న ఒక విషయం, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి కుర్చీ ఊడిపోబోతా ఉంది, ఇది తథ్యం. రేవంత్ రెడ్డిని పీక్ పడేయబోతా ఉన్నారు. Because he's working against the interest of the people, he's working against the very fundamental principles of the Rahul Gandhi by promoting Adani. Adani లాంటి వాళ్ళని ప్రమోట్ చేసి రాహుల్ గాంధీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడు. పేద ప్రజలకు అణగదొక్కుతూ వాళ్ళ జీవితాలు ఛిద్రం చేస్తూ వాళ్ళ ఇండ్లను నాశనం చేస్తూ ఇవాళ కూల్చివేతలకు కూర్పడుతూ ఒక బుల్డోజర్ పాలసీ చలాయిస్తున్న రేవంత్ రెడ్డి కుర్చీ ప్రమాదంలో ఉంది. అందుకే ఫ్రస్ట్రేషన్తో ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఫ్రస్ట్రేషన్ స్టార్ రేవంత్ రెడ్డి, పరేషాన్ రెడ్డి రేవంత్ రెడ్డి. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి అయినా ఈ రకంగా ప్రతిపక్ష నాయకుడిని పట్టుకొని తొక్కుతా, సంపుతా, పీకుతా, లేకపోతే పేగులు చించి మెళ్ళేసుకుంటా ఇట్లా మాట్లాడిన వాడు ఎవడన్నా ఉన్నాడా చెప్పండి? ఇట్లా ఉన్నటువంటి వ్యక్తిని ఏమనాలో చెప్పండి. మీరు ఏ భాషతో తిడితే కరెక్ట్ చెప్పండి. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటున్నాడు. కుక్క కంటే హీనమైన ఈయన వ్యక్తినే ఇలా చెప్పు దెబ్బ కాదు, కర్ర కాల్చి వాత ముడిచుట్టు వాతలు పెట్టాలి ఆయనకు. This is the language that is using. మీ తాత జాగీర్లు కావు ముఖ్యమంత్రికి వచ్చి మేము ఓట్లేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు, అక్కడ నువ్వు మా ఓట్లతో మా దయతో నువ్వు ముఖ్యమంత్రి అయి కూర్చొని మమ్మల్ని అపహాస్యం చేసే, మమ్మల్ని అంటే ప్రతిపక్షం అంటలే, ప్రజల అపహాస్యం చేస్తా ఉన్నావు, రాజకీయ వ్యవస్థను అపహాస్యం చేస్తా ఉన్నావు నువ్వు. ఎలా what kind of language is this? Rahul Gandhi గారు నరేంద్ర మోడీని పోయి అల్లుకుంటాడు ప్రేమ ఉండాలని చెప్పని, ప్రజల కోసం. ఎండ్ ఆఫ్ the day faction రాజకీయాలు ఏమన్నా రాయలసీమ గట్ల పంచాయతీ ఉందా కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డికి ఏమన్నా? సిద్ధాంతపరమైన విరోధాలు ఇవి. దానికి పట్టుకొని సంపుతా, తొక్కుతా, పీకుతా, పేగులేసుకుంటా ఏం భాషనయ్యా ఇది?
23 నవంబర్ డిసెంబర్లో రబీ కోసం నీళ్లు గోదావరిలో వృధాగా పోతుంటే సమ్మక్క సారలమ్మ ఏరియా నుంచి దేవాదుల్లో ఎత్తిపోసుకునే లేకుండా 28 టీఎంసీ సముద్రం కలిసిందా లేదా? ఇది మీ పరిపాలన, మీ అవగాహన. టైల్ పాండులో దాదాపు 3 టీఎంసీల నీళ్లు ఆంధ్ర వాళ్ళు దోచుకుపోతుంటే మంత్రి ఆ నియోజకవర్గంలో ఆ జిల్లా నుంచి వచ్చిన ఆయనే కళ్ళు మూసుకున్నాడా? ఆడి నుంచి 3 టీఎంసీలు తీసుకపోతే మనకు పంట పెరిగిందా? ఇక్కడి నుంచి 28 టీఎంసీలు సముద్రంలో కలిస్తే పంట పెరిగిందా? నాగార్జున సాగర్ ఏరియాలో టైల్ పాండ్ నుంచి 3 టీఎంసీల నీళ్లు దొంగిలించుకుపోయారు. మనకు సోయి లేదు, నిద్రమబ్బులో ఉన్నాం. అదేవిధంగా నాగార్జున సాగర్లో హైడల్ పవర్ జనరేటర్స్ ఉన్నాయి. ఒక యూనిట్ టోటల్గా 11 మాసాల నుంచి మూతపడి ఉన్నది. మీ కార్యదర్శి ఆగస్టులో పోయి సెప్టెంబర్ నాటికి రిపేర్ చేయాలని చెప్పాడు. ఎందుకంటే వర్షాకాలం 100 మెగావాట్లు కరెంటు చాలా తక్కువ ధరకు వస్తుంది. చేశారా? అంటే కరెంటు తక్కువ ఉండి.